హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లోకేష్. మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఒక అరకు మనకి ఏజెన్సీలో ఒక మారుమూల గిరిజన ప్రాంతానికి అయితే వచ్చాను. నేనైతే మీరు చూస్తున్నారు కదా, అవన్నీ కొండలు. ఆ కొండల్లో కొన్ని విలేజెస్ అయితే ఉంటాయి. ఈరోజు అయితే మనము ఆ విలేజెస్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, మనకి ఎటు చూసినా మొత్తం కొండలే ఉన్నాయి. నాకు అక్కడక్కడ ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి ఆ కొండల మీద. అక్కడికైతే వెళ్తాను. అక్కడ ఉండే ప్రజలతో మొత్తం పరిచయాలు ఏర్పరచుకుని వాళ్ళు అసలు అక్కడ ఎందుకు ఉంటున్నారో, వాళ్ళ జీవన విధానాలు అన్నీ తెలుసుకోవాలని అయితే నాకు ఉంది. ఇప్పుడు టైము మధ్యాహ్నం పన్నెండు అయితే అవుతుంది. మంచి ఎండగా అయితే ఉంది. మనం ఎక్కడ చూసినా అసలు ఒక్క జనాలు కూడా లేరు అసలు ఎవరు. నేను ఇక బయలుదేరుతున్నాను. చూద్దాం అసలు ఆ ప్రాంతాలు అసలు ఎలా ఉంటాయి, అక్కడ మొత్తం ఒకసారి ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. మనకి వెళ్ళడానికి ఎటువంటి సిమెంట్ రోడ్లు లేవు, అంత కంకర అయితే ఉంది. రోడ్లు కూడా అసలు ఏం బాగోలేవు. నేనైతే ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఒక కాలువ దగ్గరికి అయితే వచ్చానండి. నా ఇది చూస్తున్నారు కదా, చిన్న వాటర్ కెనాలు. ఈ వాటర్ అనేది బయట అటు బయటకైతే వెళ్తుంది చూడండి. బయట అయితే ఎండ విపరీతంగా అయితే ఉంది అసలు. ఈ వేసవికాలం ఇది. ఇలాంటి వేసవికాలంలో కూడా మనకి వాటర్ ఈ విధంగా వస్తుందంటే కొంచెం గ్రేటేని. ఈ వాటర్ కనబడగానే ముఖం అయితే కడుక్కున్నా, కొంచెం రిలాక్స్ అయితే అయ్యింది. బయట అయితే ఎండ ర్యాంప్ ఆడిస్తుంది అసలు. ఇక్కడైతే నాకు చాలాసేపు ఉండిపోవాలనిపిస్తుంది, కానీ మన మనకున్న టైం చాలా తక్కువ. తొందరగా ఎక్స్ప్లోర్ చేసి మా మా ఊరైతే వెళ్ళిపోవాలి. ఇదంతా దట్టమైన అడవి కదండి, మళ్ళీ చీకటి అయితే మనకి ఏమి ఉండవు అసలు, బస్సులు ఉండవు, ఏమి ఉండవు. ఇలా నేను తొందరగా అయితే వెళ్ళిపోతా. నేనైతే లోపలికి ఒకసారి వెళ్దాం అనుకుంటాను, లోపల ఎలా ఉంటుందో. జారుగా ఉంది కదా, కొంచెం జారుగానే ఉంది. వావ్, చూస్తున్నారుగా, నేనైతే లోపలికి అయితే వచ్చాను. అవతలకి వెళ్దాం ఒకసారి. వావ్, ఎక్కువ మరి వెళ్ళాలనుకోవట్లేదు, మన లగేజ్ అవన్నీ అక్కడ అక్కడ ఉన్నాయి, మళ్ళీ పోతే రిస్క్. నేనైతే ఇప్పుడైతే బయటకు వెళ్ళిపోతాను. వావ్, లోపలైతే చాలా చల్లగా ఉంది. వావ్, మొత్తానికి మళ్ళీ బయటకు అయితే వచ్చాను. వావ్, చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నా లగేజ్ అయితే ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ నుండి ఆ కొండ మీదకి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. ఈ కొండల్లో చాలా విలేజెస్ అయితే ఉంటాయి. చూద్దాం, వీలైనంత వరకు మనకి ఏదైనా ఒక విలేజ్ టచ్ అవుద్దేమో చూద్దాం. కొంతమంది జనాలు అయితే వెళ్తున్నారు, వాళ్ళతో పాటు మనం వెళ్దాం. నాకు ఇక్కడ ఈ దట్టమైన అడవిలో కొంతమంది వ్యక్తులు అయితే కనిపించారు. వాళ్ళైతే సంత ఆంధ్ర మన ఇది ఉంది కదా గుమ్మకోట సంత అయితే చేసుకుని వాళ్ళ ఊర్లో అయితే వెళ్తున్నారు. వాళ్ళ ఊరైతే ఎక్కడో అడవుల్లో ఉందంట. వాళ్ళు నేనైతే వాళ్ళతో పాటు వాళ్ళ ఊరు వెళ్తా వస్తాను అని చెప్తే వాళ్ళైతే వద్దంటారు. ఎందుకంటే చాలా దూరం అంట, దాదాపు దాదా చాలా దా నడవడం నాలుగైదు గంటలు పడుతుందంట. కాబట్టి వాళ్ళు ఎందుకు ఎండలో వద్దని అంటున్నారు. మనకైతే ఇలాంటి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా ఇష్టం. నేనైతే ఒక డిసిషన్ అయితే తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను ఉండేది Deep forest నుండి నేను ఉండే ప్లేస్కి అయితే రీచ్ అవ్వ సాయంత్రానికి చీకటి పడేలోపు మా ఇంటికి ఇంటికి వచ్చేయగలనా లేదని చిన్న డౌట్ అయితే ఉంది. మళ్ళీ ఇది నాకైతే రూట్ తెలియదు. మీరు చూడండి, ఇదంతా కూడా దట్టమైన అడవండి. ఎటు చూసినా మనకి అడవే కనిపిస్తుంది. ఈ అడవిలోన ఏదో ఇతను ఇతను వీళ్ళు ఉన్నారుగా, వీళ్ళైతే సంత చేసుకుని అయితే వాళ్ళ ఊరు వెళ్తున్నారు. వాళ్ళ ఊరు అయితే ఆ కొండల్లో అయితే ఉందంట. వాళ్ళైతే రావద్దు అని అంటున్నారు. మీరు వస్తే దారి తప్పిపోతావు, చీకటి అయితే మళ్ళీ నువ్వు అడవిలో ఒక్కడివైపోతావు అని అంటారు. నేనైతే వాళ్ళ ఊరు చూడాలని నాకు ఎగ్జైట్మెంట్గా అయితే ఉంది. నేను ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నా. వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని అనిపిస్తుంది. వాళ్ళైతే ఇంకా అక్కడైతే ఉన్నారు, రా రెడీ అవుతున్నారు. వాళ్ళతో పాటు ఇంకా డిస్కషన్ చేసి వెళ్ళాలా వద్దని ఒక నిర్ణయం అయితే తీసుకుంటాను. ఏ సుట్టా
చుట్టే అది చిన్నప్పటి నుంచి సర్వీస్ కదా.
పొగ రావట్లేదు, పొగ రావట్లేదు,
లేదు ఇంకా ముట్టించాడు ఇంకా కదా.
కాలేదు కదా.
కాల్చలేదు. Okay okay.
అయ్యో, ఈ పనికి మీరు ఉన్నారా? ఈ పని
ఖాళీ బుట్టలతో వస్తాండ్రు. కా ఇందులో ఏమైనా తెచ్చారు సామాన్లు? సామాన్లు ఏమైనా తెచ్చారు మీ ఊరు నుండి?
చెప్పండి తెచ్చేస్తున్నాము.
ఓకే.
చౌక
సవక సవక
కావడి నాలుగు వందలు ఐదు వందలు
నాలుగు వందలు మీ ఊరు మీ ఊర్లో పండుద్ది.
ముట్టి అంతే మూడు వందలు రెండు వందలు.
Okay okay.
ఒక చిన్న చిన్నగా వెళ్ళిపోతున్నాము.
అనియా ఆ కెమెరా దేనికి పనికొస్తాయి?
వీడియోలు షూట్ చేయడానికి వీడియోలు వస్తాయి.
వీడియోలో అయితే ఇప్పుడు వీడియోలో మనకు అదే అని చెప్పుకో అన్నయ్య.
వస్తాయి.
మరి వీడియో అంటే మరి ఒక్కడికి ఇద్దరికి అంటున్నాను, అందరికా?
ఇప్పుడు అందరికీ.
సరే అంటే
ఇప్పుడు ఇప్పుడు మీరు మీ ఊరు నుండి ఏం తెస్తారు ఇక్కడ అమ్ముతారు?
చింతపండు అన్నయ్య
చింతపండా? Okay okay. అది ఎలా అమ్ముతారు కేజీల్లో?
కేజీ కాదు, మామూలు బట్టే. కావడి కావడి లెక్క అయితే రెండు వేలు అమ్ముతున్నాము
కావిడి రెండు వేలు. ఆ వచ్చిన డబ్బులతో మీకు కొను ఏమైనా కావాలనుకుంటే కొనుక్కొని వెళ్ళిపోతారు.
అంతే.
ఓకే. అది
కానీ అది కూడా మంచి పని అయితే
రొట్టి
అదే అన్నయ్య,
కానీ గుండా గుండా అయితే పదిహేను వందలు.
పోయింది.
మేమైతే కేజీ లెక్క ఇవ్వము. కేజీ లెక్క ఇస్తే అలికి ఉంటుంది.
బొక్క వస్తుంది.
ఓకే.
మాకే అంత చదువు కుర్రలు కదా.
కాడి బట్టే
ఇక్కడ మేము ఇక్కడ వేటగన్నాలు సర్దాను. ఇక్కడ కురుకుడు తోనంలో సాలూరు పక్కన తెలుసు కదా అన్నయ్య, ఆ మొత్తం తెలుసు.
సాలూరు.
కేజీ బట్ట అయితే నేను ఇవ్వను.
ఆహా.
అందుకు
కాబట్టి
ఫోటో తీయు.
అది లాగిన తీసుకు పట్టిన
లాగా అమ్మ
లాగా. కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు కదా.
అన్నయ్య ఏమా ఏమన్నావద్దు మరి.
కానీ
ఆ చిన్నప్పటి నుంచి చుట్టూలో కాలుస్తున్నారు.
ఓకే.
చిన్నది.
ఇది ఫ్రెష్నా బొప్పాయి? అతనైతే పడేస్తున్నాడు.
Ran baba ne kara. Abeksa kung Albani ba mana gadeng. Ah, ganrani na kita no. Pundu doni gara nale. Eka oredla. Gade gandula.
మనకి ఇంత అడవిలో కూడా అక్కడ ఒక ఇల్లు ఉండడం అనేది చాలా గ్రేట్. ఒకసారి అయితే వెళ్దాం. నేను ఎవరితోనూ వచ్చానో వాళ్ళైతే అక్కడ ఉన్నారు. అసలు చూస్తాం, అసలు చూడాలి ఎలా ఉందో. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదే నా ఇల్లు. ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. చూడండి, ఇంత దట్టమైన అడవిలోన ఒక ఇల్లు అయితే ఉంది. ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. అంతా కూడా ఇది ఒక పెంకుటిల్లు అండి. ఇక్కడ చాలా మేకలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇదే ఇల్లు. అంతా కూడా పూరిల్లు అండి, మట్టితో తయారు చేసిన ఇల్లు. పైన అయితే రేకులు అయితే ఉన్నాయి. ఇక్కడ కుక్క ఉంది, వస్తుంది భయంగా ఉంది. చూస్తున్నారుగా, ఇలాంటి అడవిలోన ఒకే ఒక ఇల్లు ఉంది. చాలా గ్రేట్ ఇలాంటి ఇలాంటి ప్లేస్లో ఉండడం అంటే. లోపల ఎవరు ఉన్నారా? ఉన్నారు. సో చూస్తున్నారు కదా, మనకి ఎటు చూసిన అడవే ఉంది. ఇలాంటి అడవి మధ్యలోన ఒక ఇల్లు అయితే ఉండడం చాలా. ఏ ఏ క్లాసు చదువుతున్నావు?
లేదు.
డైటా చదవట్లేదా? ఏ
ఆవులు కాసిస్తున్నాను.
ఆవులా? ఏమైనా ఈ మీకు ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఒక మూడు ఆవులు.
మూడు ఆవులు ఉన్నాయా? Okay okay. ఇటువైపేనా ఊరు? సంత సంత చేసుకుని అలా వస్తున్నారా? ఓకే. ఇలాంటి అడవిలో ఉంటారు భయం మీద ఏమైనా పుల్లు ఏమైనా సింహ ఏమైనా ఉంటాయా? ఏముండవా? Okay okay.
ఉంది.
ఇలాంటి అడవిలో ఉంటాను భయం ఏదండి? ఇలాంటి అడవుల్లో ఉంటారు కదా, ఏమైనా భయం ఏమైదా?
మాకు తెలియదు.
Okay okay. ఇటేనా విలేజెస్? ఇటేనా ఊరు? ఇటేనా ఊరు?
ఊరు మాకు ఏంటి కొండెక్కల ముందుకి
అబ్బో చాలా దూరమా?
చాలా దూరమే.
మళ్ళీ నేను అందిపోగలను రిటర్న్ సాయంత్రంలో? అటు రావాలను, అటు రా వైజాగ్ అలా చూడడానికి వచ్చా, తిరగడానికి.
నీవు కొండెక్కలేవు. నువ్వు ఎక్కడ నుంచి? నువ్వు వైజాగ్. ఆహా, గాలి చాలా ఎక్కాలి, ఇది కొండ ఎక్కాలి, అటు వెళ్ళిపోవాలి అక్కడ లోపల.
అబ్బో.
ఎండకి నీవు నడలేవు. ఎందుకు బాధ నీకు?
ఆహా.
మేము నడవడం చాలా కష్టం ఇప్పుడు.
ఆహా.
భయం వస్తేసేమో చూడు ఎంత బాధ ఇప్పుడు, ఎండ అయిపోయింది, మేము భయం పడుతున్నాం ఇప్పుడు.
Okay okay.
ఎందుకు నీకు మరి కొండ ఎక్కాలి దించాలన్నమాట. నేను ఎక్కలేదు, రాలేదు మా ఊరికి, చాలా దూరం ఈ కొండ.
ఎండ బాబోయ్, ఎండ మామూలుగా లేదు అసలు ఎండ. అసలు ఇలా ఏజెన్సీలో ఇంత అరకు ఏజెన్సీలో కూడా ఇంత ఎండ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. వాటర్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, చాలా కంట్రోల్గా తాగాలి. ఉన్న వాటర్ కూడా అయిపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ ఎత్తు అయితే ఎక్కుతున్నారు జనాలు. ఇంకా ఊరు అటువైపు అయితే కొండ మీద ఊరు అయితే ఉంది. ఆ ఊరైతే చూద్దామని వెళ్తున్నాను. అసలు నాకు మామూలుగా అయితే లేదు. ఇప్పుడు టైం మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. భోజనం లేదు, ఏం లేదు. చేతిలో డబ్బులు అయితే ఉన్నాయి కానీ ఎక్కడ భోజనం తింటామన్న హోటల్స్ లేవు. చూస్తున్నారు కదా, అంత అడవి, ఇదంతా ఏదో అడవులు ఇరుక్కున్నట్లు అనిపిస్తుంది నాకైతే. చూద్దాం, నాకైతే నడిచే ఓపిక అస్సలు లేదండి. కానీ ఎలాగైనా నేను అనుకున్నది సాధించాలి. చూస్తున్నారుగా, వాటర్ కూడా చాలా తక్కువ అయితే ఉన్నాయి. నాకైతే భయం వేస్తుంది వాటర్ అయిపోతే ఏం చేయాలనేసి. నాకైతే విపరీతమైన దాహం అయితే వేస్తుంది. కొంచెం కొంచెం తాగాలి. అమ్మో, మామూలుగా లేదండి. నేను తిరిగిన ప్లేసుల్లో కల్లా ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది. మంచి ఎండాకాలంలో అయితే వచ్చాను. వర్షాకాలంలో వస్తే బాగుంటుంది, కానీ ఇలాంటి ఎండల్లో అయితే అస్సలు ట్రావెల్ చేయకూడదండి బాబోయ్. పల్లెటూరులోనే వాతావరణం ఎలా ఉంటే ఇంకా సిటీల్లో ప్రజలు అయితే అల్లాడిపోతాండ్రేమో అసలు. మామూలు హీట్కి అయితే లేదు. చూడండి ఎటు చూసినా మనకి పచ్చదనమే ఉంది, కానీ మనకి ఎక్కడ కూడా చూడండి పచ్చదనమే ఉంది, కానీ ఎండ అయితే విపరీతంగా అయితే ఉంది. ఎక్కడికి వెళ్ళాలో ఏం తెలియట్లేదు, అంత డిఫరెంట్గా ఉంది.